ఈరోజు మనం అందరం కూడా భారతదేశం యావత్ భారతదేశం అంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినోత్సవం నూట ముప్పై నాలుగో జన్మదినోత్సవాన్ని దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం భారతదేశం మొత్తం మీద ఆయన రాసిన రాజ్యాంగం మీదనే ఆధారపడి ఈరోజు వరకు కూడా నడుస్తూ ఉంది పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మహారాష్ట్రలో జన్మించిన ఆయన చాలా నిరుపేద కుటుంబంలో జన్మించినప్పటికీ అంచెలంచెలుగా పై ఎదిగి అడ్వకేట్గా ఆయన ప్రాక్టీస్ మొదలుపెట్టి మహారాష్ట్రలో కూడా పెద్ద గొప్ప స్థాయికి ఎదిగినాడు అటువంటి ఆయన ఆయన పుట్టినప్పుడు భారతదేశము బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉన్నింది ఇంగ్లాండ్ వాళ్ళు మనం వాళ్ళు ఉన్నారు ఆ పరిపాలించే సమయంలో పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఆయన పుట్టడం జరిగింది ఆయన అడ్వకేట్గా చదువుకొని వృత్తి ప్రారంభించిన తర్వాత భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో చాలాసార్లు ఆయన పాల్గొనడము జైలుకు పోవడం కూడా జరిగింది అటువంటి గొప్ప అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని మనం ఈరోజు జరుపుకుంటున్నాము ఈ దేశానికి ఆయన దిక్సూచి లాంటి వాడు ఈ రాజ్యాంగం ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు కూడా మనం అమలు పరుచుకుంటున్నాం కోర్టులు కానీ న్యాయ వ్యవస్థలు కానీ పార్లమెంటు కానీ అన్ని వ్యవస్థలు కూడా ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగాన్ని మనము అమలు చేసుకొని జరుపుకుంటున్నాము ఇటువంటి గొప్ప వ్యక్తి భారతదేశంలో పుట్టడం అనేదే మనందరి అదృష్టంగా మనం భావించు భవిష్యత్తులో పిల్లలందరూ గుర్తుపెట్టుకోవాలి అంబేద్కర్ ఎవరంటే ఎవరు ఎవరని మహాత్మా గాంధీ గారంటే ఎవరనే ఆలోచనతో పిల్లలకు తెలిసే పరిస్థితులు లేదు మనం కూడా ఈ అంబేద్కర్ ఈ దేశ రాజ్యాంగ నిర్మాత అని చెప్పుకోలేని పరిస్థితి మనం పిల్లలు కలగజేయాల స్వాతంత్రాన్ని తెచ్చిన తను గాంధీ మహాత్ముడు అని పిల్లలకు మనం తెలియజేయాలి ఎందుకంటే ఈ కాలంలోని కొన్ని చరిత్ర పుటలు కొన్ని గత కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇంకొక నూరు సంవత్సరాలకు మహాత్మా గాంధీ అంటే ఎవరైనా పరిస్థితి వస్తుంది భారతదేశంలో ఇటువంటి భారతదేశానికి నూట నలభై ఐదు కోట్ల జనాభా కలిగిన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ గారు కానీ రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారిని కానీ మనకు పిల్లలకు తెలియజెప్పాల్సిన అవసరము బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి మనం భవిష్యత్తులో ఆయన రాజ్యాంగాన్ని ఈరోజు కూడా ఆయన రాజ్యాంగం రాసిన దాన్నే మనం అమలుపరుచుకుంటున్నాం దాని ప్రకారమే మనం భారతదేశం నడుస్తూ ఉంది కాబట్టి గొప్ప వ్యక్తి మనం భారతదేశంలో పుట్టినందుకు మనం అందరూ గర్వించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఇది ఒక ఫ్లాక్ట్ మేము గతంలో మున్సిపాలిటీలో మంజూరు చేయించడం ఆశం హాసం రఘురాం రెడ్డి గారు చైర్మన్గా ఉండబడినప్పుడు మేము రఘురాం రెడ్డి అప్పుడు ఉన్నబడిన కౌన్సిల్ అంతా కూడా ఇక్కడ కాలనీలో ఒక ఫ్లాట్ ముప్పై రెండు సెంట్లు ఇవ్వడం జరిగింది అంటే అప్పుడు తర్వాత మేము మారిపోయిన తర్వాత దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు మరి అది మున్సిపాలిటీ నుంచి రిజల్యూషన్ పాస్ అయ్యి ఈ అంబేద్కర్ భవనానికి ఇస్తామని చెప్పి ఇది దీనికి సంబంధించిన ప్రపోజల్స్ మరి అప్పుడు అమరావతి పంపించడం జరిగింది అమరావతిలో ఈరోజు పేపర్ న్యూస్ చూస్తే అది రిజెక్ట్ అయిందని తెలిసినారు అది రిజెక్ట్ ఏ కారణాల వల్ల అయిందో అది కనుక్కొని దానిని మళ్ళీ మనం ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాము తప్పకుండా అంబేద్కర్ గారికి స్థలాన్ని ఇచ్చే అంబేద్కర్ భవన నిర్మాణానికి తప్పకుండా ప్రయత్నం చేసి ఇప్పించే ప్రయత్నం చేస్తాం